అక్టోబర్ 20, 21వ తేదీల్లో అమావాస్య తిథి ఉండడంతో దీపావళి ఏ రోజు జరుపుకోవాలి అనే దాని మీద సందిగ్ధత ఉంది, గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలోనే అసలు దీపావళి ఏ రోజు జరుపుకోవాలి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు కొండూరు రమాదేవి గారు. వారితో మాట్లాడదాం. రమగారు నమస్తే అండి.
నమస్తే.
అక్టోబర్ 20, 21వ తేదీల్లో అమావాస్య తిథి రావడంతో అసలు దీపావళి ఏ రోజు జరుపుకోవాలి అనే దాని మీద అయితే గందరగోళం నెలకొంది. దీపావళి ఏ రోజు జరుపుకోవాలంటారు?
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. మనం పండగలన్నీ కూడా సూర్యోదయాన్ని బేస్ చేసుకుని జరుపుకుంటాం.
ఓకే.
అంటే దైవ సంబంధిత పండుగల కార్యాలు అన్నీ కూడా సూర్యోదయాన్ని బేస్ చేసుకుంటాం.
కార్యాలు.
పితృకార్యాలనేమో అపరాహ్నం అంటే మధ్యాహ్నాన్ని బేస్ చేసుకుంటాం. అంటే తిథి ఆ సమయాలకి ఉండాలి అన్నమాట.
ఓకే.
కొన్ని పండుగలు అంటే దీపావళి ఇలా సాయంత్రం ఆచరించే పండుగలు, దీపావళి, సంకష్టి, అట్ల తద్ది ఇలాంటివి సాయంత్రకాలంలో పూజ చేసుకుంటాం మనం.
ఓకే.
ఆ సమయానికి కూడా తిథి ఉండాలని సూర్యాస్తమయాన్ని బేస్గా చేసుకుంటాం మనం. ఇకపోతే 20వ తారీఖున 5:46 సూర్యాస్తమయం.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని మనం దీపావళి చేసుకోవాలి. అంటే ఆ సమయానికి అమావాస్య కాలం ఉండాలన్నమాట.
అంటే పూర్తి ప్రదోష కాలం 5:46 ప్రారంభమవుతుందంటారా?
కాదు కాదు కాదు, ప్రదోష కాలం ప్రారంభం అవడం కాదు, ప్రదోష సమయము అంటారు. సూర్యాస్తమయ సంధి సమయాన్ని ప్రదోషం అంటాం మనం. దాన్ని ప్రదోష కాలం అంటాం.
అవును.
ఆ ప్రదోష కాలానికి 2 గడియల ముందర అంటే ఇంచుమించుగా 40 నిమిషాల ముందర. ఇప్పుడు 5:46 సూర్యాస్తమయం అవుతుంది కనుక 5:06 నుంచి దీపావళి కార్యక్రమాలు అంటే దీపాలు వెలిగించుకోవడం, కొంతమంది డ్యూటీలను కొట్టిస్తారు పిల్లలతోటి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా కొడతారు కొన్ని ప్రాంతాల్లో. ఆ పనులన్నీ కూడా దీపాలు వెలిగించుకోవడం,
అలంకరణ చేసుకోవడం,
అలంకారాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ 5:06 నుంచి మొదలు పెట్టుకోవచ్చు.
ఓకే.
లక్ష్మీ పూజ మాత్రం 7 గంటలకి మొదలుపెట్టి 8:18 లోపు లక్ష్మీ పూజ పూర్తి చేసుకోవడం మంచిది.
ఓకే. అక్టోబర్ 29.
అక్టోబర్ 20 సోమవారం అవుతుంది. ఆ రోజు ఉదయం నరక చతుర్దశి అయింది. అంటే మనకి సోమవారం రోజునే నరక చతుర్దశి, దీపావళి రెండు కలిపి వచ్చేసినాయి ఒకే రోజు.
ఓకే.
దీపావళిని 5 రోజులు పండగగా చేసుకుంటాం మనం అందరం కూడా. అంటే ఇప్పుడు ఏమైందంటే మనకి సమయం లేకపోవడం వల్ల, హడావిడి వల్లనో ఆ పటాసులు కాల్చుకోవడాన్ని మాత్రమే దీపావళిగా తీసుకుంటున్నాము. చాలా మందికి లక్ష్మీ పూజ కూడా తెలియదు, చేసుకోరు. కొన్ని మందుగుండు సామాన్లు తెచ్చి కాల్చడం మాత్రమే అనుకుంటారు. కాదు, దీపావళిని మనం 5 రోజులు పండుగగా చేసుకుంటాం. ధనత్రయోదశితో మొదలయ్యి కార్తీక మాసం భగినీ హస్త భోజనం అని చెప్పి విదే వరకు ఈ 5 రోజులు దీపావళి పండుగగానే మనం జరుపుకుంటాం.
ఓకే.
మీరు చూస్తే దీపావళి రోజు ఉన్నంత హడావిడి, వీధిలో దీపాలంకరణ, దీపాలు పెట్టుకోవడము తర్వాత కూడా ఉంటుంది.
అవును.
కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే తెలియదు అనమాట. ఆ ఒక్కరోజే దీపావళి అనుకుంటారు. కాదు, 5 రోజులు పూర్తిగా జరుపుకుంటాం మనం దీపావళిని. ఇప్పుడు నరక చతుర్దశి, దీపావళి కలిపి 2 సోమవారం వచ్చేసినాయి మనకి. సో మనం నరక చతుర్దశి నియమాలు, దీపావళి నియమాలు అన్ని ఆ రోజే జరిపేసుకోవచ్చు.
ఓకే. నరక చతుర్దశి నియమాలు ఏంటి, అలాగే దీపావళి నియమాలు ఏంటి?
నరక చతుర్దశి రోజున తైలాభ్యంగన స్నానం అని చేస్తారు.
ఓకే.
అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది. ఆచారం ప్రకారం కొంతమంది పిల్లల్ని కూర్చోపెట్టి మాడు మీద నువ్వుల నూనె పెట్టి, అంటే తల మీద శిరస్సు మీద నువ్వుల నూనె పెట్టి అక్షింతలేసి హారతి ఇచ్చి ఆశీర్వచనం చెప్పి, అలాగా కొంతమంది పెద్దవాళ్ళకు కూడా చేస్తారు. అంటే ఇంట్లో అందరికీ చేస్తారు. కొన్ని చోట్ల 8 సంవత్సరాలు, మా ఇంట్లో 8 సంవత్సరాల లోపు పిల్లలకి చేస్తాము, 13 సంవత్సరాల లోపు పిల్లలు చేస్తాము. అట్లా వాళ్ళ ఇంటి ఆచారాన్ని బట్టి తలపైన చమురు పెట్టడం అంటారనమాట. కొంచెం హారతి ఇచ్చి చేస్తారు. అంటే దృష్టి దోషాలు అలాంటివన్నీ పోతాయి, చిరాయి ఉంటుంది పిల్లలకి అని చెప్పి అదొకటి చేస్తారు.
ఓకే.
అది చేసిన తరువాత ఉత్తరేణి పుల్లలు, అపామార్గ అని చెప్పి మనం చాలా పూజల్లో వాడతాం, వినాయక చవితిలో కూడా ప్రత్యేకంగా వాడతాం.
అవును.
ఈ అపామార్గ పుల్లలు అంటే ఉత్తరేణి పుల్లల్ని తీసుకొచ్చి ముందు రోజు రాత్రి నరక చతుర్దశి రేపనగా ఆ అపామార్గ పుల్లలు తీసుకొచ్చి ఒక రాగి పాత్రలో వేసి దాని నిండా నీళ్లు పోసి ఆ రాగి పాత్రను అలంకరిస్తారు, పసుపు కుంకాలు పెట్టి అలంకరించి పొయ్యి మీద పెట్టి వేడి చేస్తారు, నూనె వెచ్చబడేదాకా ఆపేస్తారు. ఆపేశాక మళ్ళీ మొన్నాడు పొద్దుట అవి వేడెక్కిన నీళ్ళలో నాని ఉంటాయి అన్నమాట. మర్నాడు మళ్ళీ స్నానం సమయానికి ఈ తల మీద చమురు పెట్టిన తర్వాత ఆ నీళ్ళని మళ్ళీ కాచి దాంతో తల స్నానం చేయిస్తారు.
ఓకే.
దానివల్ల నరక బాధలు పోతాయి అని ఒక నమ్మకం అన్నమాట. ఆయుర్వేదంగా కూడా అది చాలా మెడికల్ వాల్యూస్ ఉంటుంది అని చాలా మంది వాడతారు. చాలా ఆయుర్వేద మందుల్లో కూడా అది పనికొస్తుంది అనమాట. దానివల్ల నరక బాధలు పోతాయి ఈ విధంగా స్నానం చేస్తే అని ఆ విధంగా ఆ నీళ్ళతో స్నానం చేస్తారు. ఈ తతంగం అంతా చేయలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న ఉత్తరేణి పుల్లలు తెచ్చుకొని తల చుట్టూరా 7 సార్లు క్లాక్ వైజ్, 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పి, అంటే దిష్టి తీసినట్టుగా తీసుకుని అప్పుడు తల స్నానం చేస్తారు మామూలు నీళ్ళతోటి. అంటే మనం ఎలా చేయగలిగితే అలాగా.
ఓకే.
ఈ తతంగం చేయడం వల్ల నరక బాధలు పోతాయి అని చెప్పి నరక చతుర్దశి రోజు చేస్తారు. ఇది అయిన తర్వాత మినువుతోటి ఆహారం వండుకుని తింటారు. అంటే ఏదో ఒకటి గారెలని, మినపశూన్య అని అట్లాగా మినువుతోటి వండుకున్న పదార్థాలని భుజించడం వల్ల ఆరోగ్యం కలుగుతుందని. ప్లస్ దీన్ని మనం పూర్తిగా పితృ సంబంధమైన పండుగగా జరుపుకుంటాం.
అందుకు కూడా మినువుతో వండిన పిండి వంటలను వండుకుంటారు ఆ రోజు.
ఓకే.
వండుకుని నివేదన చేసి తింటారనమాట. ఇవి నరక చతుర్దశి నియమాలు.
రమగారు, దీపావళి రోజు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి?
దీపావళి రోజు సాయంత్రం పూజ అని చెప్పుకున్నాం కదా మనం. సాయంత్రం రోజు ఏం చేస్తారంటే పిల్లలతోటి, కొన్ని కుటుంబాల్లో పెద్దవాళ్ళు కూడా చేస్తారు, కొన్ని కుటుంబాల్లో పిల్లలు మాత్రమే చేస్తారు. గోంగూర కాడలు తీసుకొచ్చి, కొంచెం బలిష్టమైన గోంగూర కాడలు తీసుకొచ్చి ఆకులతో సహా, ఎందుకంటే చాలా మంది ఆకులు తుంచేసి కాడలతో కొట్టిస్తున్నారు. అట్లా కాదు, ఆకులతో సహా ఒక 4 కాడలు, రెండు చేతులకి రెండు రెండు కాడలు ఇస్తారు. ఇచ్చి ఆ కాడల మీద సన్నగా పొడుగ్గా కట్ చేసిన నూలు వస్త్రాన్ని నూనెలో నానపెట్టింది వేసి అది వెలిగిస్తారు. అది వెలిగిస్తే పిల్లలు ఇలా పట్టుకున్నప్పుడు నిప్పురవ్వలు రాలుతాయి ఆ వెలిగించిన అగ్నిలోంచి. ఆ నిప్పురవ్వలు రాలిపోతే పిల్లలకు దిష్టి పోయిందని భావిస్తారు.
ఓకే.
భావిస్తే అది అయిపోయాక, ఆ వెలుగు అంతా అయ్యాక అప్పుడు వాటితోటి నేల మీద కొట్టిస్తారనమాట. దిబ్బి దిబ్బి దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి, పుట్ట మీద కర్ర పెట్టి దుబుక్కు దెబ్బ అని చెప్పి కొట్టించేసి దాన్ని దాటిస్తారు పిల్లలతోటి. అంటే పిల్లలకు వచ్చే ఆటంకాలన్నీ పిల్లలు దాటేస్తున్నారు.
ఓకే.
వచ్చే ఆటంకాలు, అనుకోని ఆటంకాలు, ఇబ్బందులు, గండాలు రావు అని దాటించి కాళ్ళు కడుగుతారు పిల్లలకి. కాళ్ళు కడిగి అప్పుడు తీపి పదార్థం పెడతారు. ఇది డ్యూటీలు కొట్టించడం. కొన్ని కుటుంబాల్లో చెరుకు దవ్వతో చేయిస్తారు ఇదే పని. కొన్ని కుటుంబాల్లో ఆవదం పుల్లలతో చేయిస్తారు. కొన్ని కుటుంబాల్లో గోంగూర పుల్లలతో చేయిస్తారు.
ఓకే.
ఇది డ్యూటీలు కొట్టడం. ఇకపోతే లక్ష్మీ పూజ. లక్ష్మీదేవికి మనం ఏ రకమైన పూజ చేసుకుంటే ఆ రకమైన పూజ చేసుకుంటారు చాలా మంది. ముఖ్యంగా చేసుకునేది రూపాయి కాయిన్స్ తోటి చేసుకునేవాళ్ళు కొంతమంది. అంటే 108 నాణేలు తెచ్చుకుని ఒక్కొక్క లక్ష్మీదేవి నామానికి, అంటే లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, దాంతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నాణ్యంతో పూజ చేస్తారు.
ఓకే.
పూజ చేసేసి ఆ మన్నాడు అవి తీసి కడిగి మళ్ళీ బీరువాలో పెట్టేసుకుంటారు. అది ఎవరికి ఇవ్వరు ఆ కాయిన్స్ని. మళ్ళీ కావాలంటే తర్వాత సంవత్సరం వాడుకుంటారు. మధ్యలో శుక్రవారాలని అట్లా పూజ చేసుకోవడానికి వాడుకుంటారు. కానీ ఆ 108 నాణ్యాలని ఎవరికి ఇవ్వరు.
ఓకే.
కొంతమంది తెల్లని పువ్వులు తెచ్చుకుని తెల్ల తామర పువ్వులు, తెల్ల కలవ పువ్వులు, అలా ఏం పువ్వులు దొరికితే అవి. తెల్ల పువ్వులు విశేషంగా పూజ చేస్తారనమాట. ఆ పూజలో కూడా చాలా మంది విశేషంగా తెల్లని వస్త్రాలు, అంచున్న తెల్లని వస్త్రాలు, అంటే కట్టుకునే చీర అవని, డ్రెస్ అవని, మగవాళ్ళు కట్టుకునే పంచలు అవని, అంచులు ఉన్నది మాత్రమే కట్టుకుని చేస్తారు లక్ష్మీదేవికి పూజ చేసి తీపి పదార్థం చేసి నివేదన చేస్తారు లక్ష్మీదేవికి. దీపాలు వెలిగించు 5 దగ్గర నుంచి దీపాలు వెలిగించుకోవచ్చు.
ఓకే.
ఈ పూజ మాత్రం 7 తర్వాత చేసుకోవడం మంచిది. 7 నుంచి 8:18 లోపు చేసుకోవడం చాలా మంచిది.
ఓకే రమ్య గారు, thank you.